నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ప్రజాశక్తి ఆదివారం అనుబంధంలో ప్రచురించిన మౌనమే నీ భాష ఓ మూగ మనసా అనే ఒక చక్కటి కథను విందామండి. నాకు ఆ పాట అంటే చాలా ఇష్టం. బాలమురళీకృష్ణ గారు ఎంత బాగా పాడారో కదా. దీని గురించి మనం ఇంకోసారి మాట్లాడుకుందాంలేండి. ఈ కథ రచించిన వారు కె వి సుమలత గారు. ఇక కథలోకి వెళ్తానండి. బామ్మ, ఈ ఉగాదికి నాకు ఇంటికి రావడం కుదరదు. మా ఆఫీస్లో ఆడిటింగ్ వర్క్ ఉంది. నీ చేతి ఉగాది పచ్చడి తినడం తప్పించుకుంటున్నాను నవ్వుతూ అన్నాడు అరుణ్. నీకు పెళ్ళయ్యేదాకా అలాంటి అవకాశం నేను ఇవ్వనురా. హైదరాబాద్లో నీ బ్రహ్మచారి కాపురం ఎలా ఉంటుందో నాకు చూడాలనుంది. నేనే అక్కడికి వస్తాను మనవరా అంది రాధమ్మ. బామ్మ, నువ్వు నిజంగానే వస్తానంటున్నావా ఆనందంగా అన్నాడు అరుణ్. నిజంగానే అంటున్నాను నాన్న. ఉగాది పండుగ నాలుగు రోజులు ఉందనగా వచ్చి వారం పూర్తి చేసుకుని మళ్ళీ మన ఇంటికి వస్తాను. ఇంకా ఎక్కువ రోజులు అక్కడ ఉండమని అడగకూడదు మరి, ముందే హెచ్చరించింది రాధమ్మ. నా దగ్గరకు నువ్వు రావడమే నాకు సంతోషం. నీకు నచ్చినన్ని రోజులుండి వెళ్ళు. ఈ శనివారం బయలుదేరి ఆదివారం ఉదయం పెడన వస్తాను. తిరిగి అదే రోజు రాత్రి ఇక్కడికి తిరిగి ప్రయాణం అవుదాం, సరేనా అన్నాడు అరుణ్. అలాగే, నేను బట్టలు సర్దుకుని సిద్ధంగా ఉంటాను అంది రాధమ్మ. అరుణ్ అన్నట్లుగానే రాధమ్మను పెడన వెళ్ళి హైదరాబాద్ తీసుకొచ్చాడు. ఇంట్లో ఏవి ఎక్కడున్నాయో అన్నీ చూపించాడు. ఆవిడ పుట్టి బుద్ధెరిగిన తర్వాత పల్లె వాతావరణం నుండి పట్టణ వాతావరణంలోకి రావడం అదే మొదటిసారి. ఆఫీసుకు వెళ్ళే సమయం అవగానే బామ్మకు జాగ్రత్తలు చెప్పాడు. బామ్మ, నగరంలోకి దొంగలు ప్రవేశించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని పేపర్లలో టీవీలలో వార్తలు చెప్తున్నారు. నువ్వు అసలే పల్లెటూరు నుండి వచ్చావు. నిన్ను మోసం చేయడం చాలా తేలిక. ఏసీ బాగు చేస్తాము, టీవీ బాగు చేస్తామని ఎవరైనా వస్తే వాళ్ళని లోపలికి రానివ్వకు అన్నాడు అరుణ్. పట్నంలో దొంగల భయం ఉందా? పల్లెటూరులే నయం. ఎంచక్కా తలుపులు తెరిచి ఆరు బయట మంచం వేసుకుని పడుకోవచ్చు నిట్టూరుస్తోంది రాధమ్మ. బామ్మ, ఇక్కడ దొంగలంటే కత్తులు కటార్లతో రారు. మగవారైతే నీట్గా ప్యాంటు షర్ట్ టక్ చేసుకొస్తారు. ఆడదొంగలు చక్కగా అలంకరించుకుని కూడా వస్తున్నారని వార్తలో చెప్తున్నారు అన్నాడు అరుణ్. ఈ రాధమ్మ సంగతి నీకు తెలియదులే, వాళ్ళు ఏ వేషం వేసినా ఇట్టే పట్టేస్తాను అంది. అయ్యో బామ్మ, ఇక్కడ జనం ఎలా ఉంటారో నీకు తెలియదు. వాళ్ళు ఏవేవో రకరకాలైన మాయమాటలు చెప్పి ఇల్లంతా దోచుకుపోతున్నారట. నువ్వు ఎవరు వచ్చినా లోపలికి రానివ్వకు అన్నాడు అరుణ్. నన్ను మోసం చేయడం ఎవరి వల్ల కాదు. మీ బామ్మను తక్కువ అంచనా వేయకు. వంటగదిలోకి వెళ్ళి గరిటె తెచ్చి అక్కడున్న బల్ల మీద కొడుతోంది రాధమ్మ. వీరనారిలా బాగానే కొడుతున్నావు కానీ కొట్టడం ఆపవే బామ్మ, అది గాజు బల్ల, దెబ్బకు పగిలిపోతుంది అన్నాడు అరుణ్. అయ్యో నా మతిమండ, పట్నంలో మనుషులే కాదు వస్తువులు కూడా సుకుమారమే అని కొట్టడం ఆపి అంది రాధమ్మ.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు టీవీ పెట్టుకుని సినిమా చూసి వేళకు అన్నం తినేసి పడుకో, సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చి నిన్ను బయటికి తీసుకువెళ్తా అన్నాడు అరుణ్. ఆవిడ అరుణ్ వెళ్ళిపోయాక తలుపు గడియ పెట్టుకుని లోపల కూర్చుంది. పెడలో అయితే ఆవిడకి ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వారు ఎవరో ఒకళ్ళు కనపడేవాళ్ళు. ఇంటికి వచ్చి కూర్చుని ఏదో ఒకటి మాట్లాడుతుండేవాళ్ళు. ఇక్కడ మూసుకున్న తలుపుల వెనక ఏమీ తోచడం లేదు. కాసేపు ఆగి టీవీ స్విచ్ ఆన్ చేసింది. రిమోట్ తీసుకుని చేతికి వచ్చిన ఛానల్ నొక్కింది. Tick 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 tick, గడియారం పన్నెండు అయింది. కుక్కరొక్కో కుక్కరొక్కో తెల్లారిపోతానంటుంది పాట వస్తోంది. రాధమ్మ ఆ పాట వినగానే రామ రామ అంటూ రెండు చెంపలు టపటపా వాయించుకుంది. మళ్ళీ రిమోట్ తీసుకుని రెండు మూడు ఛానల్ మార్చి చూసింది. ఎందులోనూ భక్తి పాటలు రావడం లేదు. చికాకు పడి టీవీ ఆఫ్ చేసేసి బ్యాగులో నుండి తనతో తెచ్చుకున్న రామకోటి పుస్తకం తీసి రాయడానికి కుర్చీలో కూర్చుంది. ఇంతలో తలుపులు ధనధనామంటూ కొట్టిన శబ్దం వినిపించింది. వెంటనే తలుపు తీయడానికి లేవబోయింది రాధమ్మ. ఈ సమయంలో వచ్చింది ఎవరై ఉంటారు అని ఆలోచించి ఆగిపోయింది. రాధమ్మ తలుపులు దందనామంటే ఇంకా పెద్దగా మోగుతూనే ఉన్నాయి. కోపంగా కుర్చీలో నుండి పుస్తకం పక్కన పెట్టి లేచి నిలబడింది. ఎవరబ్బా ఆలోచిస్తూ తలుపు దగ్గరికి వెళ్ళి తెరవకుండానే ఎవరు ఎవరు అని గట్టిగా అరిచింది రాధమ్మ. అవతల వైపు నుంచి ఎవరూ సమాధానం లేదు. ఇంకా తలుపు కొడుతూనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేస్తుంది రాధమ్మ. అవతల నుండి మాట లేకుండా మరింత గట్టిగా తలుపు కొట్టిన శబ్దం మాత్రమే వస్తోంది. ఎవరో ఈ దొంగలు, నేను ఒక్కదాన్నే ఉన్నానని తెలిసే వచ్చారు. ముసలిది ఏమీ చేయలేదనుకుంటున్నారు. అమ్మా, ఇవి పిడకలు జరిసిన చేతులు, నన్ను మోసం చేయడం ఎవరి వల్ల కాదు. పల్లెటూరు దాన్నని నా మనవడు నన్ను తక్కువ అంచనా వేశాడు. ఇప్పుడు నేనేంటో నిరూపించుకోవాలి మనసులో అనుకుంది రాధమ్మ. ఈలోగా తలుపుల దగ్గర నుండి శబ్దం మరీ ఎక్కువైంది. రాధమ్మ గదిలో చుట్టూరా వెతికింది. వంటగదిలో ఒక మూల ఉండ చుట్టిన తాడు కనిపించింది. ఇంకా కర్రలాంటి దానికోసం వెతికింది కానీ కనిపించలేదు. ఆ తాడు ఉండ నుండి విడదీసి ఒక చేతిలో పట్టుకుని ఆ చెయ్యి వెనక పెట్టింది. మరో చేత్తో తలుపు తీసింది. అక్కడ ఒక మధ్య వయస్కురాలు చేత్తో ఒక చిన్న గిన్నె పట్టుకుని నిలబడింది. ఆవిడ తలుపు తెరిచిన రాధమ్మను చూసి నవ్వింది. అది చూడగానే రాధమ్మకు కోపం మండుకొచ్చింది. ఎవరమ్మాయి నువ్వు? కోపంగా అంది రాధమ్మ. ఆవిడ మాట్లాడకుండా గిన్నె చూపించి సైగలు చేస్తుంటే, ఎవరంటే మాట్లాడకుండా సైగలు చేస్తావేంటి, అసలు ఎందుకు వచ్చావు అని గట్టిగా అరిచింది రాధమ్మ. సమాధానం చెప్పకుండా ఆవిడ వంటగదిలోకి వెళ్ళింది. ఇదిగో అమ్మాయి, ఎక్కడికి అలా సరాసరి లోపలికి వెళ్ళిపోతున్నావు? వెనక నుండి అరిచింది రాధమ్మ. ఆవిడ అలమరల్లో ఉన్న డబ్బాలు రాధమ్మకు చూపించింది. అవ్వా, ఇంత చోద్యం నేను ఎక్కడా చూడలేదు. ఎంత పట్టణంలో దొంగతనం అయితే మాత్రం ఇంత పట్టపగలు తలుపులు బాది డబ్బాలు తీసుకుంటారా? నిన్ను నేను వదిలిపెట్టను అంటూ ఒక చేత్తో ఆవిడ చేయి గట్టిగా పట్టుకుంది రాధమ్మ.
ఆవిడ చెయ్యి వదిలించుకుని గబగబా హాల్లోకి వెళ్ళింది. ఆవిడ వెనుక రాధమ్మ పరిగెత్తింది. ఆవిడ హాల్లోని టేబుల్ సొరుగులో నుండి అరుణ్ పెన్ను పుస్తకం బయటికి తీసింది. అసలు ఏంటి నీ ధైర్యం? మా ఇంట్లో అన్నీ తెలిసిన దానిలాగా చొరవగా తిరిగేస్తున్నావు. ఎన్నాళ్ళ నుండి కాపు కాస్తున్నావు? బుగ్గలు నొక్కుకుంది రాధమ్మ. ఆవిడ చేతిలో ఉన్న పుస్తకం బల్ల బల్ల మీద పెట్టి పెన్ను చేతితో పట్టుకుంది. నువ్వేమైనా రామాయణం రాస్తున్నావా? వంటగదిలో డబ్బాలు, పుస్తకాలు, పెన్నులు దొంగతనం చేసే చిల్లర దొంగవా అంటూ బొసకొట్టింది రాధమ్మ. ఆవిడ శబ్దం కాకుండా నవ్వి అక్కడి నుండి బయటికి వెళ్ళబోయింది. ఇదిగో, ఎక్కడికి వెళ్తున్నావు? నేను మాట్లాడుతుంటే ముసలిది ఏమీ చేయలేదనుకుంటున్నావా అంటూ ఆవిడ నాకు చేతితో లాక్కొచ్చి కుర్చీలో పడేసి మరో చేతిలో ఉన్న తాడుతో కుర్చీకి కట్టేసింది రాధమ్మ. ఆవిడ చాలా కంగారు పడుతోంది. నా మనవడు వచ్చాక ఇక్కడే ఉండు. మాటలు రాని మూగదానివి ఒక మూల పడుండక నీకు ఇదేం పాడుబుద్ధి? దొంగతనం చేయకుండా ఉంటే అందరూ అయ్యో పాపం అంటారు అని ఎదురుగా మరో కుర్చీలో కూర్చుని రెప్ప వాల్చకుండా ఆవిడను చూస్తోంది రాధమ్మ. ఆవిడ సైగలు చేయడానికి చేతులు కట్టేసి ఉండడంతో నోటితో మాట్లాడినట్టుగా ఊరికే పెదాలు ఆడిస్తుంది. అమ్మా, మూగ సైకిల్ చాలా రకాలుగా చేస్తున్నావు కానీ మనిషివి నడి వయసులో ఉన్నావు, కట్టుబొట్టు శుభ్రంగా ఉంది, మరి ఇదేం పాడు పనులు? అయినా మా మనవడు చెప్పాడు ఆడదొంగలు బాగా అలంకరించుకుంటారని. దీర్ఘం తీస్తోంది రాధమ్మ. ఆవిడ తల అడ్డదిడ్డంగా అటు ఇటు తిప్పింది. నేను నీకు గీతోపదేశం చేస్తాను, నాకు కాలం గడుస్తుంది, నీకు జ్ఞానం పెరుగుతుంది, సరేనా అంది రాధమ్మ. ఆవిడ మళ్ళీ అలాగే అటు ఇటు తల తిప్పేసింది. వినవా? నువ్వు వద్దంటే నేను ఊరుకుంటానా? నోరు మూసుకొని విను. అయినా నీకు నోరు లేదుగా, మూసే పని కూడా లేదు. చేతులు తిప్పుతోంది రాధమ్మ. ఆవిడ ఈసారి తల ఊపకుండా మిడిగిట్లు వేసుకొని చూసింది. రామాయణం రాసిన వాల్మీకి మహర్షి ఉపన్యాసం ఇస్తోంది రాధమ్మ. ఆవిడ కట్లు విడిపించుకోవడానికి అసహనంగా చేతులు గింజుకుంటోంది. దొంగతనాలు చేసి ఆరితేరినట్లున్నావు, మంచి మాటలు తలకెక్కడం లేదు. ఇక నీకు చెప్పే ఓపిక నాకు లేదు. భక్తి పాటలు పెడతాను విను అంటూ లేచి మళ్ళీ రిమోట్ తీసుకుని భక్తి ఛానల్ కోసం వెతికింది రాధమ్మ. ఆవిడ కుర్చీతో సహా కదిలిపోతోంది. రాధమ్మ వెళ్ళి ఎవరైనా సరే ఈ రాధమ్మ చేతిలో చిత్తవ్వాల్సిందే అంటూ కట్లు మళ్ళీ గట్టిగా బిగించింది. ఆవిడ అయోమయంగా చూసింది. పుస్తకం తీసుకుని బయటికి వెళ్ళి తలుపు గడియ పెట్టి అరుణ్ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది రాధమ్మ. ఆవిడ కుర్చీలోనే పడుకుంది. సాయంత్రం అయింది. అరుణ్ బామ్మకిచ్చిన మాట ప్రకారం ఆఫీసు నుండి కాస్త త్వరగానే వచ్చాడు. అతడికి బయట కూర్చున్న బామ్మ కనిపించింది. బామ్మ, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? నిద్రపోలేదా అన్నాడు అరుణ్. నన్ను పల్లెటూరు దాన్ని ఎగతాళి చేసావుగా, నీకు ఒకటి చూపిస్తానుండు అంటూ తలుపు తీసింది రాధమ్మ.
అరుణ్ ఇంట్లో హా అడుగు పెడుతూనే హాల్లో కుర్చీ కట్టేసిన ఆవిడను చూసి తెల్లబోయాడు. ఆంటీ ఏమిటి మీరు ఇలా అంటూ గబగబా ఆవిడ దగ్గరికి వస్తూ అన్నాడు అరుణ్. ఆంటీ ఏంట్రా నివ్వెరబోయింది రాధమ్మ. అరుణ్ అప్పటికే ఆవిడ కట్లు విప్పేశాడు. అప్పుడు ఆవిడ నోటి వైపు సైగ చేసి అరుణ్కి చూపించింది. ఓ, ఈరోజు శుక్రవారం కదా, మీరు మౌనవ్రతంలో ఉన్నారా అన్నాడు అరుణ్. మౌనవ్రతమా? తల పట్టుకుంది రాధమ్మ. బామ్మ, ఈవిడ ఈ ఇంటి ఓనరు, ఎందుకలా కట్టేశావు? కోపంగా అరిచాడు అరుణ్. ఆవిడ మాట్లాడకుండా వంటగదిలోకి వచ్చి డబ్బా తీసింది. హాల్లోకి వచ్చి దొంగలా నీ పుస్తకం పెన్ను తీసింది. ఎంత అడిగినా ఏమీ మాట్లాడకపోతే దొంగ అనుకున్నాను రా అయోమయంగా అంది రాధమ్మ. సారీ ఆంటీ, మా బామ్మకి తెలియక ఇలా చేసింది, ఆవిడకి ఏం తెలీదు అన్నాడు అరుణ్. ఆవిడ పకపకా నవ్వింది రాధమ్మ వైపు చూస్తూ. రాధమ్మ అరుణ్ కూడా బిగ్గరగా నవ్వారు. అక్కడ హాస్య పరిమళంతో నవ్వుల పువ్వులు విరిశాయి. కథ సమాప్తం. బాగుందండి. ఆ అబ్బాయి అలా చెప్పకపోతే పాపం ఆ మాత్రం ఎందుకు అలా చేసేది? దొంగలు దొంగలంటే భయపడిపోయింది పాపం. కథ బాగుంది కదండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.